Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే చాలా చాలా సింపుల్గా చేసుకునే పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. స్పెషల్ డేస్లో ఏదైనా పన్నీర్తో స్పెషల్గా చేసుకోవాలి అనుకుంటే ఇలాగా హోటల్ స్టైల్లో మంచి రుచి ఉండేలాగా పన్నీర్ కర్రీని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ పన్నీర్ కర్రీని మనము చపాతీ, పుల్కా, బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ ఎందులోకైనా అదిరిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి ఈ పన్నీర్ కర్రీ. మరి లేట్ చేయకుండా హోటల్ స్టైల్లో రుచి వచ్చేలాగా పన్నీర్ కర్రీని మనము ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మరి ముందుగా ఈ పన్నీర్ కర్రీలోకి మనము ఒక బౌల్ తీసేసుకొని మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. కర్రీ అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. కర్రీ అనేది మంచి రుచిగా ఉండాలి అనుకుంటే రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి వాటర్ పోసేసి హాఫ్ కప్ వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు నానపెట్టేసేయండి. ఇలాగా నానపెట్టేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల మిక్సీలో త్వరగా పేస్ట్ లాగా అవుతుందండి. ఇప్పుడు మనము ఇంకొక మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. మరొక బౌల్ తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగునైతే వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపోయినంత సాల్ట్ను కూడా వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడరు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసి వీటన్నిటిని స్పూన్తో బాగా కలిసేలాగా ఒక మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇవన్నీ ఇలాగా కలిపేసేసుకొని మనము కర్రీ చేసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసేసుకోండి. నెక్స్ట్ రెండు మీడియం సైజు టమాటో ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్న జీడిపప్పు ఎండుమిర్చిని కూడా ఇందులోకి వేసేసి వాటర్ అస్సలు పోయకుండా ఇలాగా వీలైనంత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా ముద్ద వేయటం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. బటర్ లేని వాళ్ళు నెయ్యినైనా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు కారం, కొంచెం సాల్ట్ను కూడా వేసేసి ఒక వన్ టీ స్పూన్ వరకు కసూరి మెతిని కూడా క్రష్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని ఆయిల్లో ఒక అర నిమిషం పాటు బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యూబ్స్గా కట్ చేసుకొని పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు టాస్ చేసుకుంటే సరిపోతుందండి. పన్నీర్ ముక్కలు అనేవి ఎక్కువగా వేగిపోతే కనుక రబ్బరీగా అయిపోతాయండి, అలానే గట్టి పడిపోతాయి కూడా. పన్నీర్ ముక్కలు అనేవి అంత టేస్టీగా కూడా ఉండవు మనం తినేటప్పుడు. ఇలాగా ఒక జస్ట్ ఒక రెండు నిమిషాలు వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసేసి రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ బటర్ అంతా హీట్ అయ్యాక ఇందులోకి రెండు యాలకులు, మూడు లేదా నాలుగు లవంగాలు, చిన్న స్టార్ ఫ్లవరు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి చిన్న బిర్యానీ ఆకుని తుంచుకొని వేసేసుకోండి. వీటన్నిటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలాలన్నీ బాగా వేయించేసుకోవాలి.
ఆ తర్వాత సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక కప్పు వరకు ఇలాగా సన్నగా తురుమేసుకొని ఉల్లిపాయలను వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలాగా ఆనియన్స్ అంతా బాగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలాగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పెరుగులో మిక్స్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇలాగా ఆయిల్లో పెరుగు ముద్దని బాగా వేయించేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అనేది మంచి రుచిగా ఉంటుందండి. చూడండి, పెరుగు అనేది ఒక రెండు మూడు నిమిషాలకి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతుంది. మసాలా అనేది అస్సలు మాడిపోకూడదండి. మాడిపోతే కనుక కర్రీ టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే టమాటోలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు గరిటతో కదుపుకుంటూ బాగా ఉడికించేసుకోవాలి. ఇలాగా ఉడికించేసుకోవటం వలన కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలి. చూడండి, నాకు నాలుగైదు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయిపోయి టమాటోలో నుంచి వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు గరిటతో ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు వాటర్ని పోసేసుకోండి. మీ గ్రేవీకి సరిపోయినంత వాటర్ పోసేసి ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము వేయించుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసి మసాలా అంతా బాగా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా గరిటతో ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసుకుంటే పన్నీర్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ పన్నీర్ కర్రీని. నేను మీకు మూడు నిమిషాల తర్వాత మూత తీసైతే చూపిస్తున్నాను. చూడండి, కర్రీ అనేది కొంచెం చిక్కబడి మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనం అనుకున్నట్లుగా కరెక్ట్గా అయితే వచ్చింది. ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతుందండి మూడు నిమిషాలకి. ఇలాగా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుముకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒక పావు టీ స్పూన్ వరకు కసూరి మెతిని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే, వేడివేడిగా బిర్యానీలో కానీ పుల్కాలో కానీ చపాతీలో కానీ ప్లెయిన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, చాలా చాలా సింపుల్గా హోటల్ స్టైల్ మించిన రుచి ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ కర్రీ చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. ఈ పన్నీర్ కర్రీని మనము చపాతీ, పుల్కా, బిర్యానీ, ప్లెయిన్ రైస్ ఎందులోకైనా అద్దరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. మరి ఈసారి మీరు పన్నీర్ కర్రీ చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.